సో మొత్తానికి
విన్నా.
ktr మాట్లాడింది విన్నారు, CM Revanth Reddy మాట్లాడారు. మల్లన్న సాగర్కు రాజశేఖర్ రెడ్డి గారే శంకుస్థాపన చేశారు. సో మీరు ప్రారంభోత్సవం చేశారు. ఇది ఇప్పుడు మొదలుపెట్టింది కాదు, తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును తీసుకెళ్ళి మీరు అక్కడ కట్టారు. సో మొత్తానికి దీనిలో కాసుల కోసం కక్కుర్తి పడ్డారని చేసిన ఆరోపణలు కావచ్చు, తర్వాత ktr కూడా గోదావరి నీటిని వినియోగిస్తున్నారు, కాళేశ్వరం లేకుండా మీకు నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు. సో BRS నాయకులుగా మీరేం చెప్తారు?
ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన అన్నిటికీ నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ఏమాత్రం సబ్జెక్ట్ లేకుండా ఏది పడితే నోటికి ఏది వస్తుంది మాట్లాడినట్టు పూర్తిగా అర్థమవుతుంది. అసలు అదిగా కొట్లాడిందే మీ మీద నీళ్ళ కోసం దాదాపు 60 ఏళ్ళు పెట్టితేనే తెలంగాణ ఏర్పాటు కోసం తెలంగాణ సమాజం గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కొట్లాడింది. నీళ్ళ విషయంలో ఏదైతే గోదావరి విషయంలో ముఖ్యంగా ఏదైతే ఎస్ఆర్ఎస్పి తర్వాత 750 కిలోమీటర్లు ఏదైతే గోదావరి మన తెలంగాణ ప్రవహిస్తుందో దాని తర్వాత 750 కిలోమీటర్ల ప్రవాహంలో ఒక్క కట్టని వాళ్ళు మాట్లాడితే దయ్యాలు వీలు కాదు కూర్చొని ఉపనిషత్తులు వల్లించినట్టుంటే అన్నది నా అభిప్రాయం. ఎందుకంటే దాని తర్వాత దశలో ఉంటది పంచాయతీ అంత ఘోరమైన అన్యాయం తర్వాత గౌరవ కేసీఆర్ వచ్చిన తర్వాత ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఏ విధంగా కట్టుకున్నాం అన్నది మనం మాట్లాడుకోవచ్చు. అదే విధంగా ప్రాణహిత గురించి మిత్రుడు మాట్లాడుతూ అది ఓన్లీ 10 టీఎంసీల కెపాసిటీతోనే వీళ్ళు ఏదైతే వీళ్ళు ఈ ప్రాజెక్టు మొదలు పెట్టడం జరిగింది. ఏది 2006 2007, 2006 నుంచి 2006 2007 నుంచి వెళ్ళి ఏదైతే 2024 వరకు ఒక్క పర్మిషన్ లేదు, ఒక్క పర్మిషన్ లేనిది ఏ విధంగా ప్రాజెక్ట్ కట్టుకుంటారు అన్నది కూడా వాళ్ళు తేల్చాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఆడ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది, అదే విధంగా సిడబ్ల్యూసి కూడా నీళ్ళు లేవని చెప్పింది. నీళ్ళు లేవని తర్వాత నీళ్లున్న కాడ ఏదైతే మనం కట్టడం జరిగింది అది కూడా వ్యాప్కో సంస్థ అనేది క్లియర్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అది తెలుసు, నేను కొత్తగా వివరించిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా పర్మిషన్లు ఉంటే చూపించవలసింది కోరుతుంది. ఎలాంటి పర్మిషన్ లేనిది ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ఎంత 14 టీఎంసీలు. వాస్తవంగా చెప్పాలంటే కొండపోచ సాగరు ఇప్పుడు ఏదైతే మేము కట్టే 15 టీఎంసీలు అంటే ఒక కొండపోచమ్మ సాగర్ తోని సమానం. మేము కట్ట 15 ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో ఒక రిజర్వాయర్ తో సమానం ప్రాణహిత చేవెళ్ళ. మేము దాదాపు 141 టీఎంసీలు ఎక్కడ, 14 టీఎంసీలు ఎక్కడ. ఇప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుంది, ఎందుకంటే మేము ఎక్కువ కట్టినాం కదా. ఇప్పుడు కక్షరం మీద 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజ్లు ఇవన్నీ కట్టుకుంటూ పోయినాం కదా. ఇప్పుడు మాట్లాడితే చాలా ఉంది. ఎందుకంటే మూసి అన్నది అనుసంధానం చేసి కొత్తగా నిర్ణయం తీసుకున్నట్టు మాట్లాడితే నాకు ఏంటంటే వాస్తవంగా జోపిస్తుంది. ఎందుకంటే మే 2023 ఏదైతే మేము తీసుకున్న నిర్ణయం గౌరవ కేసీఆర్ గారు ఏదైతే 1100 కోట్లతోని ఏదైతే కొండపోచమ్మ సాగర్ నుంచి వెళ్ళి నీటిని తీసుకురానికి ఒక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్ సమావేశంలో. అది రోజుకు 3 టీఎంసీలు మేము తీసుకురావడానికి నిర్ణయం తీసుకున్నాం. అదే విధంగా ఏ విధంగా అంటే కొండపోచమ్మ సాగరు సముద్ర మట్టానికి 618 మీటర్ల హైట్ లో ఉంటది. దాని తర్వాత మల్లన్న సాగర్ 557 మీటర్ల హైట్ లో ఉంటది. అదే విధంగా గండిపేట చెరువు మన దగ్గర హైదరాబాద్ లో ఉన్న గండిపేట చెరువు 540 కిలోమీటర్ల 540 మీటర్లు మాత్రమే ఏదైతే సముద్ర మట్టానికి హైట్ లో ఉంటది కాబట్టి ఏదైతే కొండపోచమ్మ సాగర్ నుంచి డైరెక్ట్, ఎందుకంటే 618 మీటర్ల హైట్ నుంచి వెళ్ళి 540 కిలోమీటర్ కిందికి కాబట్టి పల్ల ప్రాంతం కాబట్టి గ్రావిటీ కెనాల్ ద్వారా, గ్రావిటీ కాలువల ద్వారా డైరెక్ట్ నీళ్లు తీసుకురావడానికి మనకు అవకాశం ఉన్నది కాబట్టి ఓన్లీ 1100 అయితే కోట్లతో మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఏదైతే 111 జీవోని ఎత్తివేస్తూ ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే నీటి కోసం ఏదైతే మనకు సాగునీటి కోసం కట్టిన ఈ ప్రాజెక్టులో ఏదైతే సాగునీటి కోసం ఈ సంగారెడ్డి కాలువ నుంచి వెళ్ళి 27వ కిలోమీటర్ దగ్గర ఏదైతే హిమాయత్ సాగర్ అదే విధంగా ఉస్మాన్ సాగర్ కు నీటిని తీసుకురావడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. సాగునీటి కోసం ఏదైతే ఈ ప్రాజెక్టులు మొత్తం తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులలో మొత్తం సాగునీటి కోసం కట్టే ప్రాజెక్టులో ప్రతి ప్రాజెక్టులో మీరు చూసుకోండి, ప్రతి ప్రాజెక్టులో 10% నీటిని కేటాయించిన ఏకైక ప్రభుత్వం మాది. ఇప్పుడు హైదరాబాద్ కి మేము చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం అంటే మీరు ఏం చేసిళ్ళు? బిందెలు, బోర్లు, అదే విధంగా ఏదైతే ట్యాంకర్లు, హైదరాబాద్ రోడ్ల మీద మహిళల భుజాలు ఏదైతే కాయలు కాసినాయో అవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా మాడ మీద నెత్తి మీద నీళ్లు మొత్తం కంప్లీట్ గా వెంట్రుకలు ఊసిపోయినాయి కూడా చూసినాం. అదే విధంగా ఎందుకంటే మహిళలు తెలంగాణ ప్రాంతంలో ఎక్కడెక్కడికి పోయి వాటర్ తీసుకొచ్చేది, బాయిలల్లా, అదే విధంగా బోర్లు, ఎన్ని ఎన్ని కరువు కాటకాలు చూసినాం. అదే విధంగా గోదావరి బేసిన్ లో 32.58 టీఎంసీలు కేటాయించినాం. అదే విధంగా కృష్ణా బేసిన్ లో 23.44 టీఎంసీలు ఏదైతే తాగునీటికి కేటాయింపులు చేసినాం. ఈ విధంగా ప్రతి ప్రాజెక్టు ఏదైతే తెలంగాణ యావత్లో ఉన్న మొత్తం అన్ని ప్రాజెక్టుల మీద 10% తాగునీటికి కేటాయించిన మా ప్రభుత్వాన్ని వీళ్ళు మాట్లాడితే ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, అదే విధంగా ఏదైతే సాగునీటికి సంబంధించి ఏదైతే ఈ మన ఏదైతే ఈ కాలువ నుంచి ఏదైతే సంగారెడ్డి కాలువ ఏదైతే 4354 క్యూసెక్కులు పారుతుందండి. దానిలో దాదాపు ఏదైతే మొత్తం కంప్లీట్ గా మేము సాగునీటికి దాదాపు 4354, అదే విధంగా ఏదైతే మిగతాది 700 క్యూసెక్లు జంట జలాశయాలకు మళ్లించే ఉపాయం చేసినాం. ఎందుకంటే ఇప్పుడు 5054 ఏదైతే క్యూసెక్ల వాటర్ ను అందులో సాగునీటికి 4354 క్యూసెక్లు ఉంటే 700 క్యూసెక్ల వాటర్ ను మన హైదరాబాద్ జంట జలాశయాలకు తరలించే ఉపాయం ఏదైతే రావుల కోల్ నుంచి ముత్తంగి, గండిపేట, హిమాయత్ సాగర్ ఇవన్నీ నింపనీకి ప్రయత్నం చేసాం. అదే విధంగా ఏదైతే హుస్సేన్ సాగర్ కూడా బుల్కాపూర్ ఏదైతే దాని నుంచి నాల నుంచి కూడా ఏదైతే మేము తీసుకోనికి ప్రయత్నం చేశాం. అదే విధంగా ఏదైతే వీళ్ళు మాట్లాడుతూ ఏదైతే 1100 కోట్లతోని అయ్యే ప్రాజెక్టును 7390 కోట్లకు దాదాపు 7 రెట్లు పెంచిల్లు వీళ్ళు. ఎవరి కోసం పెంచిల్లు అన్నది వాళ్ళు. అదే విధంగా మల్లన్న సాగర్కి ఎందుకు మార్చిల్లు? వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఏదైతే కొండపోచమ్మ సాగర్ నుంచి డైరెక్ట్ మనకు ఏదైతే వాటర్ ఈ ఫ్లో వచ్చేస్తాయి. అదే విధంగా వీళ్ళు వాస్తవంగా ఏది కట్టవలసిన అవసరం లేదు, డైరెక్ట్ కాలువ కట్టుకుంటే అయిపోతుంది.
గ్రావిటీ ద్వారా వస్తుంది అంటారు. గ్రావిటీ కొండపోచమ్మ సాగర్ నుంచి gravity ద్వారా తీసుకోవచ్చు.
Yeah, gravity canal, gravity, yes
నేను okay okay ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు.
ఒక్క నిమిషం అండి, నన్ను కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు ప్రాణహిత చేవెళ్ళ కూడా కడదాం కడదాం అన్నప్పుడు అది మన పర్మిషన్ కూడా ఉంచాలి. అదే విధంగా దశలవాదిగా వీళ్ళు ఏదైతే దోపిడీకి తెరదీసిళ్ళు, అదే విధంగా మూసీ ప్రక్షాళనలో భాగంగా కేసీఆర్ గారు దాదాపు 1600 కోట్లతోని మేము ఆ ప్రాజెక్టు ఏదైతే డిపిఆర్ తయారు చేసినప్పుడు దాదాపు 3866 కోట్లతోని 37 ఎస్టీపీలు నిర్మించడం, అంటే వాటర్ క్లీన్ చేయండి. ఇక వీళ్ళు ఏం చేసిందంటే ఇప్పుడు 1,50,000 కోట్లు దశల వారీగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళతోని వాస్తవంగా తెలంగాణకి ఎప్పుడు అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళ మీద కొట్లాడే తెలంగాణ తెచ్చుకున్నాం, వీళ్ళ మీద కొట్లాడే వాస్తవంగా మళ్ళీ కూడా కొట్లాడతాం.
రైట్ రైట్, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎందుకంటే వీళ్ళ దోపిడీ, అదే విధంగా వీళ్ళు ఎంత దోపిడీ తెరదీసిళ్ళు, 7 రెట్లు 7 రెట్లు దాన్ని 10 రెట్లు పెంచిళ్ళు, 20 రెట్లు పెంచుతారు. దాదాపు వీళ్ళు ఏదంటే దశల వారీగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
రైట్, ఓకే రామ్మూర్తి గారు. సో కౌశిక్ గారు, పీఠభూమిలాగా ఉండే ఈ తెలంగాణకు సంబంధించిన